నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నమస్తే అన్న, మా పేరు రవీంద్ర అన్న. మా వచ్చేసి పుప్పాలదొడ్డి గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా.
ఈ సంవత్సరం మీరు పత్తి ఎన్ని ఎకరాలు సాగు చేస్తున్నారు?
పది ఎకరాలు సాగు చేస్తాం. ఇది వచ్చేసి అరవై రోజులు పై పైరు ఇది.
ఇప్పుడు మీరు ఇందులో ఏం స్ప్రే చేశారు?
మేము వచ్చేసి టెన్ డేస్ అయింది జూపిటరు మయూరు స్ప్రే చేశాను.
యాభై రోజుల దశలో స్ప్రే చేశారు.
అవును,
ఇప్పుడు కొట్టిన తర్వాత రిజల్ట్ ఏం వచ్చిందన్న?
రిజల్ట్ వచ్చేసి కాప్ సెట్టింగ్ బాగా కూర్చునింది. నల్లి కానీ పేను బొంక కానీ దోమ కానీ మొత్తం పోయినాయి.
మొత్తం పోయింది. గ్రోతింగ్ ఎట్లా వచ్చిందన్న? హైట్ గ్రోత్ ఎట్లా వచ్చింది?
గ్రోతింగ్ వచ్చేసి సూపర్ వచ్చింది. లాకలు అట్లే వచ్చినాయి, కొమ్మ బాగా సాగింది.
జూపిటర్ తోటి మనకి పోయేది తెల్లదోమ కానీ పచ్చదోమ కానీ నల్లి కానీ పేను బంక కూడా పోతుంది.
పోతుంది, క్లీన్ పోతుంది.
నీకు మొత్తం క్లియర్ అయిందా?
క్లియర్ క్లియర్ అయింది బాగా. కొమ్మ కానీ బాగా సాగింది.
కొమ్మ సాగింది, గ్రోతింగ్ బాగా వచ్చింది,
అవును, గ్రోతింగ్ బాగా వచ్చింది. రాలిపోయేవి కానీ రాలిపోకుండా కాప్ సెట్టింగ్ బాగా నిలబడింది.
కాప్ సెట్టింగ్ అనేది బాగా అవుతుంది.
అవును అవును, కాయలు కానీ బాగా లా బాగా అలాంటివి ఏం లేదు,
ఇప్పుడు కింద కూడా కాయలు ఉన్నాయి కదా, గోడ రాలిపోయే ప్రాబ్లం ఏమైనా ఉందా? రైతులు ధైర్యంగా స్ప్రే చేసుకోవచ్చు ఈ కాంబినేషన్ని.
చేసుకోవచ్చు.